హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందుగా రైతు సోదరులు నమస్కారం అండి. ఈరోజు పలమనేరు సంత అన్నమాట. ప్రతి శుక్రవారం ఉదయం 5 నుండి 10 గంటల వరకు అయితే సంత అయితే జరుగుతుంది. చూస్తున్నారుగా, ఈ వారం వచ్చేసి సంత అయితే ఈ విధంగా ఆవులు అయితే ఉన్నాయి అన్నమాట. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పలమనేరు తాలూకా కేట్లపాలెం దగ్గర ప్రతి శుక్రవారం అయితే సంత అయితే జరుగుతుంది. ఓకే, మరి ఈ వారము ఆవుల రేట్లు అయితే అడిగి చూద్దాము, పాడి సూడి ఆవుల రేట్లు. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి అబ్బా. లైక్ చేయకుంటే ఎట్లా చెప్పండి? లైక్ చేస్తేనే మన వీడియోలు అయితే ఇంకొంతమందికి అయితే వెళ్తాయి అన్నమాట. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వారం సంతలో అయితే ఈ విధంగా అయితే ఉంది. ఇక్కడ కేట్లపాలెం దగ్గర అయితే సంత అయితే ప్రతి శుక్రవారము సంత జరుగుతుంది. ఓకే, మరి కంపల్సరీ లైక్ అయితే చేయాలబ్బా. ఇక్కడ వచ్చేసి మనకు ఆవు దూడ అయితే ఉన్నాయి, పాడావు. మరి రేటు ఏమటుకు చెప్తాడో అన్ననైతే అడిగి చూద్దాము. అన్న, ఏం చెప్పారు నా రేటు? 51. పాలు? పాలు 6-6 లీటర్లు అయితే ఉంది చెప్తున్నాడు. 51,000గా అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఆవు దూడ వచ్చేసి కోడి దూడ. అదే అనమాట. రేట్లు అయితే సంతలో ఏ విధంగా ఉన్నాయి. పొదుపు పరంగా చూసుకున్న ఆవు అయితే బాగానే ఉంది అనమాట. ఓకే, ఎన్నో ఈతనా ఇప్పుడు? ఎన్నో ఈత ఇది? రెండో ఈత అదే అనమాట. రెండో ఈత, సెకండ్ లాక్టేషన్ అంట. రోజు మీద 12 లీటర్ల పాల కెపాసిటీ. వాళ్ళు రేట్లు అయితే చెప్తారు, కొంచెం అటు ఇటు అయితే ఉంటాయి. రేట్లు కూడా తగ్గిస్తారు బేరం ఆడితే. పాలు కూడా వాళ్ళు చెప్పినంత అయితే ఉండవు అనమాట. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము సంతలో వచ్చేసి. ఇక్కడ కూడా మనకు HF ఆవు అయితే ఉంది. హలో బ్రదర్, హలో, ఏం చెప్తానా రేట్? ఏం చెప్తానా? 10,000? 10,000? ఓకే, అదనమాట. రేట్ అయితే చెప్పలేదు. ఏం చెప్తే రేట్ ఏం పోతాయి, మన ఆవులే కదా. ఓ, వేరే వాళ్ళు అయితే చెప్పకూడదు ఎట్టయ్యా? ఓకే, ఇక్కడ కూడా మనకు జెర్సీ ఆవు దూడ అయితే ఉన్నాయి. రేట్ అయితే అడిగి చూద్దాం. పెద్దనా, ఏం చెప్తావు రేటు? ఏం చెప్పినా రేటు? 37. పాలు?
4, 4.5, 5.
ఆహా, అదే, 4 లీటర్లు అయితే ఇవ్వచ్చు. 4.5, 5 అయితే ఏదన్నమాట. పూట మీద అయితే. పొదుపు పరంగా చూసుకున్న ఆవు అయితే పర్లేదు, బాగానే ఉంది పొదుపు అయితే. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. కొందరైతే రేట్లు అయితే చెప్పరు, అయినా కూడా చూద్దాము. ఇక్కడ కూడా మనకు జెర్సీ బ్రీడ్ పొదుపు పరంగా చూసుకున్న తక్కువ రేట్లు అయితే ఉంటాయి అన్నమాట. ఆవులు వచ్చేసి మరి రేటు ఏమంటే చెప్తాడో అడిగి చూద్దాము. లో పెద్దన్న, ఏం చెప్తే రేటు?
47.
47. పాలా సూడా?
పాలు.
పాలు ఎంత ఉన్నా?
7.
7 లీటర్లు అదనమాట. 47,000కి అయితే చెప్తున్నాడు. ఆవు వచ్చేసి పూట మీద 7 లీటర్ల పాల కెపాసిటీ అని బ్రదర్ అయితే చెప్తున్నాడు. మనకు పొదుపు పరంగా చూసుకున్న ఇది వచ్చేసి నాలుగు ఈతలు అయితే ఉంటుంది ఆవు వచ్చేసి. రేట్ అయితే ఫిక్స్డ్ అయితే ఉండదు, తగ్గిస్తారు కొంచెం అటు ఇటు అయితే. ఓకే, ఆవులు చూసి కొనాలి సంతలలో వచ్చేసి. ఓకే, ఇక్కడ కూడా మనకు హోలిస్టన్ హెచ్ఎఫ్ క్రాస్ బ్రీడ్ ఆవు అయితే ఉంది. మరి రేటు బ్రదర్ని అయితే అడిగి చూద్దాము. అన్నా, ఏం చెప్పారు నా రేటు? 45. పాలా సూడా? పాలు ఎంత? పాలు 5-5 లీటర్లు. అది 45,000కి అయితే చెప్తున్నాడు. పూట మీద వచ్చేసి 5-5 లీటర్లు అయితే ఉండాదని చెప్తున్నాడు. మనకు ఆవు అయితే బాగానే ఉంది. ఇది కూడా మనకు థర్డ్ లాక్టేషన్ అయితే ఉండవచ్చు, థర్డ్ లాక్టేషన్ అయితే ఉంటుంది. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా మనకు జెర్సీ బ్రీడ్ అయితే ఉంది. ఆవు వచ్చేసి. అన్న, ఏం చెప్పారు నా రేటు? ఎవరిది ఇది?
మాదే.
ఏం చెప్పినా?
45.
45. పాలా సూడా?
సూలు.
సూలు. అదే 45,000కి అయితే బ్రదర్ అయితే చెప్తున్నా. ముందు ఎంత ఉంది పాలు?
5.
5 లీటర్లు పూట. అదే పూట మీద అయితే 5 లీటర్లు అయితే ఇస్తానని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఇప్పుడైతే సూడి మీద అయితే ఉంది ఆవు వచ్చేసి. జెర్సీ ఆవులు అయితే కొద్దిగా రేట్లు అయితే తక్కువే అయితే ఉంటాయి. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాం. ఇక్కడ కూడా మనకు జెర్సీ ఆవు దూడ అయితే ఉన్నాయి. పొదుపు పరంగా చూసుకున్న ఆవు అయితే బాగానే ఉంది. మరి రేటు ఏమంటే చెప్తాడో అన్ననైతే అడిగి చూద్దాము. ఏం చెప్పినా రేటు ఇది?
68. 68.5.
68.5. పాలు?
పాలు 8.
8-8 లీటర్లు. ఇది 68.5గా అయితే చెప్తున్నాడు. రేట్లు అయితే ఫిక్స్డ్ ఉండవు, తగ్గిస్తారు. బేరం అయితే వాళ్ళు చెప్తారు మామూలుగా వచ్చేసి. పాయదూడ అన్నది కోడిదూడ.
కోడు.
అది మీదేనా? అదేం చెప్పి?
అది 67.
67. అది పాలా సూడా?
ఇదేనా కమలమ్మ?
విమలం. అదే అన్నమాట. సూడి మీద అయితే ఉంది. రేట్లు అయితే సంతలో ఈ విధంగా అయితే ఉన్నాయి. ఓకే, రేట్లు అయితే ఫిక్స్డ్ అయితే ఉండవు, తగ్గిస్తారు కొంచెం అటు ఇటు అయితే ఉంటాయి సంతలో వచ్చేసి. ఇక్కడ కూడా మనకు జెర్సీ బ్రీడ్ ఆవు అయితే ఉంది. రేట్లు వాళ్ళు చెప్పినంత ఉండవు, బేరాస్తులు కొద్దిగా ఎక్కువ రేట్లు అయితే చెప్తారు. ఏం చెప్తా అన్నా రేటు? 47. పాలా సూడా? ఎంత నా పాలు? 6-6 6-6, రెండు పళ్ళు అదనమాట. రేట్లు అయితే తక్కువైతే ఉన్నాయి సంతలో వచ్చేసి ఈ వారము. ఎన్ని రెండో అయితేనా ఇప్పుడు? ఫస్ట్ అయితేనా? అదే అనమాట, ఫస్ట్ లాక్టివేషన్. ఓకే, మనం పొదుపు పరంగా చూసుకున్న ఆవు అయితే 4 రూములు చూసుకున్నట్టయితే. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. మనకు పొదుపు కూడా చూసారు కదా, మనకు సంక సన్నాన్ని కూడా బాగా అయితే ఉన్నాయన్నమాట. ఓకే, ఇక్కడ కూడా మనకు కొత్త రకము జెర్సీ బ్రీడ్ అయితే ఉంది. మనకు పొదుపు పరంగా చూసుకున్న ఆవు అయితే పర్లేదు, బాగానే ఉంది. మరి పెద్దన్న అడిగి చూద్దాము ఏమటుకు చెప్తాడో రేటు వచ్చేసి. అన్నా పెద్దన్న ఏం చెప్తే రేటు?
46 చెప్తాను.
46. పాలా చూడే ఇప్పుడు పంట ఎన్ని రోజులు?
పంట ఇంకా వారం
వారం వారం పడుతుంది. ఫస్ట్ అయితే ఇప్పుడు ఇది ఫస్ట్ లాక్టివేషన్ అంట. రేట్ అయితే మనకు చూసుకున్నట్టయితే ఆ విధంగా అయితే ఉంది. చూస్తారు కదా, 4 రూములు. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా మనకు హెచ్ఎఫ్ పోలిస్టన్ క్రాస్ రోడ్డు హెవీ భారీ సైజ్ అయితే ఆవు అయితే ఉంది. మన పొదుపు పరంగా చూసుకున్న 4 రూములు ఇంకా సూడి మీద అయితే ఉండొచ్చు. మరి రేటు ఏమంటే చెప్తాడో అడిగి చూద్దాం. అన్నా పెద్దన్న ఏం చెప్తే రేటు? 95. 95,000కి అయితే చెప్తున్నాడు. ఎన్ని అయితే ఇప్పుడు? 2. పాలు ఎంత ఉన్నాయి ముందు? 10 లీటర్లు. ఇది వచ్చేసి 95,000కి అయితే చెప్తున్నాడు. పూట మీద 10 లీటర్లు. ఇప్పుడు వచ్చేసి సెకండ్ లాక్టివేషన్ ఆవు వచ్చేసి అది అనమాట. వాళ్ళు చెప్పినంత రేట్ అయితే ఉండవు, కొద్దిగా అటు ఇటు అయితే తగ్గిస్తారనమాట. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. మనం ఆవు చూసుకున్నట్టయితే మనకు ఆవు అయితే బాగా హెవీ సైజుగా ఉంది ఆవు వచ్చేటప్పటికి. ఓకే, మరి ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ మనకు వచ్చేసి హెచ్ఎఫ్ పోలిస్టన్ క్రాస్ బ్రీడ్ ఆవు చూసుకున్నట్టయితే రైతు అయితే రైతు అనమాట. మనం పొదుపు పరంగా చూసుకున్న హెవీగా ఉంది. ఏ ఊరు నా మీదే?
మన ఏం చెప్తున్నాబ్బా?
ఏ ఊరు?
85 చెప్తాను.
85,000కి అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి. ఏనా బాగా చూడు.
ఫుల్ ఆయన వీడియో చేస్తాను.
85,000కి అయితే చెప్తున్నాడు. ఎన్ని పనులు ఉన్నాయి? కడ వచ్చిందా?
కాడంగా తక్కువ ఉందిలే.
అది 85,000. మూడవ ఈత, థర్డ్ లాక్టివేషన్ అనమాట. ఎంత ఉన్నాయి పాలు? ఎంత ఉంది అదినా? పాలు ఎంత ఉంది అది? 10-10 లీటర్లు పూటకు. అదే 10-10 లీటర్లు అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. బేరం అయితే చేస్తున్నారు. థర్డ్ లాక్టివేషన్ ఆవు చూసుకున్నట్టయితే బాగుంది ఆవు వచ్చేటప్పటికి. ఓకే, బేరం అయితే ఫిక్స్డ్ కాదు, తగ్గిస్తారు. అలాగే పాలు కూడా ఫిక్స్డ్ అయితే ఉండవు, కొంచెం అటు ఇటుగా అయితే ఉంటాయి. ఓకే, మరి ఇక్కడ కూడా మనకు హెవీ సైజ్ భారీ సైజు జెర్సీ ఆవు అయితే ఉంది. మరి రైతునైతే అడిగి చూద్దాము. చాలా హెవీగా ఉంది ఆవు వచ్చేటప్పటికి.
అన్నా, ఏం చెప్తా అన్నా రేటు?
89 చెప్తాను.
89. సూడా ఇప్పుడు? 89,000 అయితే చెప్తున్నాడు రైతు వచ్చేసి. ఇప్పుడు సూడావు. ఎన్నో, రెండో ఈతానా? రెండో ఈత. Second lactation. పాలు ఎంత ఉన్నాయి ముందు? 8-9 లీటర్లు అయితే పిండిందని చెప్తున్నారు. నంబర్ చెప్పునా? మీ దగ్గర ఉంటాయి కదా ఆవులు, నంబర్ చెప్పు. మీ దగ్గర ఆవులు ఉంటాయి కదా, నంబర్ చెప్పు.
98.
98.
66.
66.
90.
90.
00.
00.
45.
45. అది ఆవు చూసుకున్నట్టయితే ఆవు బాగానే ఉంది. మనకు ఎవరైనా కావాలంటే చూడండి, బ్రదర్ దగ్గర ఆవులు అయితే ఇంకా ఉంటాయి. చూశారు కదా, మనకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆవు అయితే సాధు రకం అన్నమాట. ఇంకా ఎన్ని రోజులు పట్టొచ్చునా? వారం పడుతుంది. వారం అయితే పడుతుంది అని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, పలమనేరు సంతలో రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఫిక్స్డ్ అయితే ఉండవు, కాస్త అటు ఇటుగా అయితే తగ్గిస్తారనమాట. ఓకే, మరి మనకు ఇక్కడ కూడా మనకు హెచ్ఎఫ్ క్రాస్ బ్రీడు సూడావు చూస్తారు కదా. పొదుపు పరంగా చూసుకున్న ఆవు అయితే హెవీగా ఉంది. చూస్తారు కదా, మనకు ఇంకా కొన్ని రోజులు అయితే పడవచ్చు. మనకు ఆవు అయితే హెవీ సైజ్ ఆవు. ఎన్నో ఈతనా ఇప్పుడు? రెండో ఈత. ఎంత చెప్తే రేటు? ఆ? 86, 86,000కి అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. మనకు ఆవు చూసుకున్నట్టయితే చాలా హెవీగా ఉంది ఆవు వచ్చేటప్పటికి. రేట్ అయితే ఫస్ట్ లాక్టేషన్ ఆవు. ఓకే, ఫిక్స్డ్ అయితే ఉండవు, తగ్గిస్తారు, కొంచెం అటు ఇటు అయితే ఉంటాయి అన్నమాట రేట్లు అయితే. ఓకే మరి. ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. ఈ వారం సంతలో రేట్లు అయితే కొంచెం అటు ఇటుగా అయితే ఉన్నాయి. వచ్చిన కాటికి రేట్లు అయితే రైతులు వ్యాపారస్తులను అయితే అడిగి చూశాను. ఓకే మరి, ఈ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వారం ఆవులు అయితే కొద్దిగా బాగానే వచ్చాయి. వచ్చిన కాడికి అయితే మనం రేట్లు అయితే అడిగి చూసాము. ఓకే మరి, కంపల్సరీ లైక్ అయితే చేయాలి బా, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సెకండ్ వీడియో కూడా పెడతాను, అది కూడా చూడండి. ఓకే మరి.